అయితే ఇక్కడ మీకు మీరు పబ్లిక్ స్టార్ అని వేసుకున్నారు. అంటే మీకు నమ్ముతారా స్టార్లు, బాబులు, ఈ ట్యాగ్లు ఇవన్నీ నమ్ముతారా మీరు?
పబ్లిక్ స్టార్ అనేది నాకు మనుషులు ప్రజలు ఇచ్చిందండి. మీరు ఆన్లైన్లో ఎక్కడ ఎనీ ప్లాట్ఫామ్లో పబ్లిక్ స్టార్ ఫ్యాన్స్ అని కొడితే వస్తాయి, ఫ్యాన్ పేజ్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
నాకు ఇది కరెక్ట్ టైం అనిపించింది, పెడదాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను తెలియనోడు ఎవడో ఒకడు ఎవడరా పబ్లిక్ స్టార్ ఈయన ట్రోల్ చేద్దామని చూస్తాడు కానీ ఆ సినిమాలు చూసి అవును రైట్ పబ్లిక్ స్టార్ అనుకుంటాడు కదా.
హ్మ్. హ్మ్.
సో నేను ఎప్పటికైనా నెక్స్ట్ సినిమా కన్నా పెట్టుకునేవాడిని, సో ఇప్పుడే పెట్టేద్దాం అని పెట్టేసాను.
హ్మ్. హ్మ్. అదే ఎవరిచ్చారు ఫస్ట్ అసలు ఈ పేరు? అంటే హ్మ్.
జనాలు ఇచ్చారు, మీరు ఫ్యాన్ పేజెస్ ఉన్నాయి నాకు పంపిస్తూ ఉంటారు
అవును. ఫ్యాన్ పేజెస్ ఉన్నాయి. బట్ కాకపోతే ఎవరో ఒకళ్ళు స్టార్ట్ చేసి ఉంటారు కదా!
జనాలు.
ఐడియా.
ఎవరు చేశారు ఇప్పుడు ఉంటారు కదా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరో సంబడి ఫ్యాన్స్.
హ్మ్. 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 హ్మ్.
అది నాకు నచ్చింది, అరే బాగుంది పబ్లిక్ స్టార్ అని.
హ్మ్.
కొంతమంది కల్ట్ స్టార్ ఇలాంటివి కూడా పెట్టారు, కొన్ని పేజెస్ అవి కూడా ఉంటాయి.
<chuckles> హ్మ్.
నాకు పబ్లిక్ స్టార్ ఎందుకో నచ్చింది. అవును కదా, నేను సినిమాలు తీసేది పబ్లిక్ కోసమే కదా, ఇది రైట్ అనిపించింది.
హ్మ్. హ్మ్. సో, అంటే మరి మీరు ఈ ట్యాగులకి ఆటిలకి వాల్యూ ఇస్తారా మీరు? అంటే బాబులకి, ట్యాగులకి ఆటిలకి ఈటిలకి పెట్టుకుంటారు కదా! ఎనకమాల ఎదర.
ట్యాగ్ అనేది వాళ్ళ పెన్ నేమ్ అండి.
హ్మ్.
ఇప్పుడు శ్రీశ్రీ ఉన్నాడు, ఆయన ఒరిజినల్ నేమ్ వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చిరంజీవి ఒరిజినల్ నేమ్ వరప్రసాద్ గారు.
హ్మ్. హ్మ్.
ఇలా అవే ట్యాగ్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ బిరుదులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు జనాల్లోకి వెళ్ళడానికి వాళ్ళ పెన్ నేమ్, వాళ్ళ కలం పేరు అనుకోవచ్చు.
హ్మ్.
అందులో తప్పేం లేదు, as long as you deserve it.
హ్మ్. Okay.